హాయ్ అండి, ఈరోజు వీడియోలో బాగా జారిపోయే క్లాత్లతోటి లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు కొత్త వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ముడతలు రావడం, విప్పడాలు, కుట్టడాలు. సో అదేమీ లేకుండా ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను. ఇది బాగా జారిపోయే క్లాత్ అనమాట. ఎంత జారిపోయే క్లాత్ అంటే ఇలా ముట్టుకుంటే చేతిలోంచి కింద పడిపోయేంత జారిపోయే క్లాత్ ఉంది. సో దీన్ని మనం మిషన్ మీద కుట్టాలంటే చాలా ఇబ్బంది అండి. చూడండి, ఇలా పట్టుకుంటే ఇలా కిందకి జారిపోతుంది. సో నేను ఎప్పుడైనా సరే ఇలాగా ఈ మెథడ్లో నేను జాయిన్ చేస్తే మాత్రం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఇలాగ జాయిన్ చేసుకుంటాను. హ్యాండ్కి నాకైతే బార్డర్ వస్తే మిషన్ మీద డైరెక్ట్గా తిప్పేస్తాను, లేదంటే ఇలాగా పైపింగ్ వేయాలనుకున్నా, లేదంటే ఇంకేదన్నా హెమ్మింగ్ పట్టి జాయిన్ చేయాలన్నా కూడా గమ్ముతో జాయిన్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు చూడండి, దూరం నుంచి పెట్టి చూపిస్తాను. చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసుకోండి. బాగా చిన్నగా డాట్స్ పెట్టుకోవాలి. పెద్ద పెద్ద డాట్స్ పెట్టుకుంటే మనకి మళ్ళీ క్లాత్ మీద కనిపిస్తుంది మరక అనేది. ఆ గమ్ము మరకలు అనేవి కనిపించకుండా ఉండాలంటే మన కార్నర్కి చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి, అవి ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట, ఇంకేం కనిపించదు. సో నేను ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఇలా గమ్ముతోటి అతికిస్తున్నాను. అయితే మనకి సిల్క్ ఆప్షన్ మీద అయితే ఉండాలండి మనకి హీట్ అనేది. ఇది వచ్చేసి బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్సు. మీకు కావాలనుకుంటే అమెజాన్లో దొరుకుతుంది. వైట్ కలర్ ఉంటుంది, బ్లూ ఉంటుంది, రెడ్ కలర్ కూడా ఉంటుంది అనుకుంటా. నేనైతే వైట్ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసుకోవాలి. నేను ఎప్పుడూ కూడా అడుగు భాగంలో లైనింగ్ క్లాత్ పెట్టుకుని పైన వచ్చేసి ఒరిజినల్ క్లాత్ పెడతానమాట. ఇలా చేయడం వల్ల ఫినిషింగ్ అనేది ఇంకా నీట్గా ఉంటుంది. సో దీనిపైన లైనింగ్ పెట్టి జాయిన్ చేసే కన్నా మనకి ఇలా సిల్క్ పెడితే ఇంకా నీట్గా ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను సిల్క్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుంటాను, లేకపోతే వేడి వల్ల మనకి కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో 2 నిమిషాలు ఇలా వదిలేయండి. ఆ గమ్ము తడి అనేది దీనికి అతుక్కుని కొద్దిసేపటికి అయితే ఆరుతుంది. అప్పుడు మనం ఐరన్ చేసుకోవాలన్నమాట. లేదు వెంటనే పెట్టేసి ఐరన్ చేస్తే మాత్రం గమ్మంతా కూడా ఐరన్ బాక్స్కి అంటుకుపోతుంది, సరిగ్గా అంటుకోదు. ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటూ వెళ్తే ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే బాగా అద్దినట్టు వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా నీట్గా చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. మన ఆప్షన్ ఎప్పుడు సిల్క్ మీదే ఉండాలి. కాటన్ మీద పెడితే మాత్రం కాలిపోతుందండి సిల్క్ది. సో అయిపోయింది కదా ఫైనల్గా, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్లో చాలా మటుకి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసామన్నమాట, సరిపోలేదు. సో దీన్ని ఎటువైపుకైతే కరెక్ట్గా వస్తుందో మనం జాయిన్ చేసేటప్పుడు, గమ్ముతో జాయిన్ చేసేటప్పుడు చూసుకుంటూ మనం జాయింట్ వేసుకుందాం. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుని ఫస్ట్ చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా డాట్స్ పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా ఇలా చిన్న చిన్నగా జాయింట్లు పెట్టేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్న జాయింట్స్ అంటే అది డాట్స్ పెట్టేసుకుని ఇప్పుడు చెక్ చేసుకోండి ఎటైతే కరెక్ట్గా మనకి ఒరిజినల్ క్లాత్ అనేది సెట్ అవుతుంది అనేది. ఈ గ్రీన్ కలర్ మనకి క్లాత్ అనేది వచ్చింది కదా, అది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ మనకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేటట్టు చూసుకోవాలన్నమాట. ఇలా అయితే సెట్ అయిపోతుంది. సో మనం ఇంకోసారి చూసుకుందాము ఎటు సరిగ్గా వస్తుంది అనేది. క్రాస్ ఉండాలన్నమాట. మనం కట్ చేసేటప్పుడు క్రాస్గానే కట్ చేసాము. ఇలా నీట్గా చూసుకోవాలి. సో ఇటువైపు పెట్టి చూద్దాము. ఇది క్రాసు, ఇది కూడా క్రాసే. ఇలా పెడితే మనకి కిందకి గ్రీన్ వస్తుంది, బాగోదు. ఇలా పెట్టి చూద్దాం. ఇలా పెట్టినా కూడా ఏం సెట్ అవ్వట్లేదండి. మనం కటింగ్ చేసినప్పుడు కరెక్ట్గా నెక్ షేప్ వచ్చేటట్టు కట్ చేస్తే అది నెక్ కింద వెళ్ళిపోతుంది, తెలిసిపోతుంది ఈజీగా. సో ఇదైతే బెస్ట్ అండి. ఇలాగా ఇక్కడ కూడా మనకి తక్కువే వచ్చింది. సో ఫైనల్గా అయితే ఇలా సెట్ చేసేస్తున్నాను. ఇది బెస్ట్ అన్నిటికన్నా. అందుకనే గమ్ అనేది క్లాత్కి అతుక్కోకుండా చూసుకోవాలన్నమాట. ఇది ఎట్లనా మనకి డిజైన్ వచ్చింది కాబట్టి గమ్ము మరకలు అనేవి ఏం కనిపించవు. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి, ఇప్పుడు కాదు. ఇలా మొత్తం కూడాని. సో అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత రెండోది కూడా అంతే, దీన్ని కూడా నీట్గా ఐరన్ చేసేసేయండి. ఎందుకంటే కటింగ్ చేసి పక్కన పెడతాం కదా, ఇదంతా కింద ముడతల కింద అయిపోతుంది. రెండోది కూడా సేమ్ అలాగే చిన్న చిన్న కార్నర్కి డాట్స్ పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా చిన్న చిన్న డాట్స్ ఇలా పెట్టేసుకుని దీని మీద మనం ఇలా పెట్టుకుందాం. ఎటైతే మనకి కరెక్ట్గా వస్తుందో చూసుకుని అటు పెట్టేసుకోవాలన్నమాట. సో దీన్ని ఇలా పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా క్రాస్గా పెట్టేసుకుందాం. ఇలాగా మనకి ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. కింద అతుకులు పడకుండా చూసుకోండి, మెయిన్ డాట్ దగ్గర అతుకులు పడకుండా చూసుకోవాలి. సో అయిపోయిందండి. దీన్ని నీట్గా సదిరేసుకుని ఒక్క 1 మినిట్ అలా వదిలేసి గాలికి ఇప్పుడు ఐరన్ చేసేసుకోవాలి. అంతే, మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట, అద్దినట్టు ఎక్కడ ముడతలు రాకుండా ఇలాగా. సో ఇదండి ఈరోజు వీడియో. సో ఫినిషింగ్ మాత్రం సూపర్గా వస్తుంది, మీరు ఇబ్బంది పడకుండా ఈ టిప్ ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది.